చెట్లు పెట్టి చైనాను కాపాడుకున్నారు మనం అదే స్థాయిలో తెలంగాణను బాగు చేసుకోవాలని పెద్దసారి హరితహారం అని పెడితే ఈయన దాంతో నకిలీ ప్రోగ్రామ్ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అని పెడతాడు పిల్లర్లు లేస్తే సినిమా వాళ్ళని తీసుకురావాలి రోజు ఒక ఫోటో వేసుకోవాలి దాని వెనుక ఉన్న కుట్ర ఏంటంటే జీవో అమెండ్మెంట్ అవుతుంది సంతోష్ గారి గురించి ఆ ఫారెస్ట్లను టెన్ పర్సెంట్ ఇన్కమ్ ఎవరన్నా ఇస్తే అమ్యూస్మెంట్ పార్క్ ఇస్తారన్నట్టు అది దానికోసం జీవో అమెండ్ అవుతుంది దానికి ప్రభాస్ గారిని చిరంజీవి గారిని అనేక మంది సినిమా స్టార్లను మోసం చేసి వాళ్ళని తీసుకుపోయి వాళ్ళతో ఫోటోలకు పోజులు ఇప్పించి ఫారెస్ట్లను కొట్టేయాలని ప్లాన్ అయినది ఇక ఈయనకి ఇద్దరు ముగ్గురు మనుషులు ఉంటారు సంతనకి ఒక ఆయన పోచంపల్లి శ్రీనివాసరెడ్డి అని ఎమ్మెల్యే ఇది నాకు విషయం ఎవరు అంటే మన పల్లరాజేశ్వర రెడ్డి అన్ననే చెప్పిండు మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఆయన అడగవచ్చు ఈ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి అనేట ఆయన వరికోల్ అనే ఊరు సామాన్య కుటుంబం మధ్యతరగతి కుటుంబం ఇవాళ అక్కడ శ్రీమంతుడని పిలుస్తారు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారిని ఇక్కడ నాకు పల్లరాజేశ్వర రెడ్డి గారు చెప్పిన సమాచారం ప్రకారం మోకిల్లాలో మెగా శ్రీనివాసరెడ్డి మెగా కంపెనీ ఉంది కదా ఈ కాళేశ్వరంలో అవినీతి చేసిన మెగా కంపెనీ ప్లస్ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు కలిసి ఏడు వందల యాభై కోట్ల విల్ల ప్రాజెక్ట్ చేస్తున్నారు మోకిల్లాల ఏడికేళ్ళు వచ్చినాయి అవి అవినీతి డబ్బులు కాదా ఎట్లొస్తాయి ఎవరైనా ఇస్ దిస్ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి సంతోష్ రావు క్లాస్మేట్ అది తప్ప ఆయనకున్న అర్హత ఏం లేదు ఆయనకి ఎమ్మెల్సీ వస్తుంది కాంట్రాక్ట్లు వస్తాయి ఇంకేందో వస్తాయి ఇంకేందో వస్తాయి అట్లానే నవీన్ రావు అని ఇంకొక ఎమ్మెల్సీ ఉంటాడు ఆయన డైరెక్ట్ గా మా ముఖం పట్టుకొని అందరి ముగ్గుట అంటాడు నాకు ఎమ్మెల్సీ ఇచ్చింది కేసీఆర్ గారైనా నాకు దేవుడు సంతోషం అంటాడు ఆయన నిన్న మొన్న వాళ్ళ ఫాదర్ని పట్టుకున్నారు పేకాటల ఏమైంది కేసు ఆల్రెడీ నవీన్ రావు గారు పోయి మన ముఖ్యమంత్రి గారు కాళ్ళు పట్టుకున్నట్టుగా తెలిసింది వాళ్ళ తల్లిని విడిచిపెట్టిరు ఈయన మీద భూ కబ్జా ఉంటే అవి విడిచిపెట్టిరు అంటే ఓ పక్క సంతోష్రావు గ్యాంగ్ ఇంకో పక్క హరీష్ రావు గ్యాంగ్ హండ్రెడ్ కు హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి గారితో ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వంతో అవసరమైన సందర్భంలో పైన బీజేపీతో వాళ్ళు కోఆర్డినేషన్లో ఉండి బీఆర్ఎస్ పార్టీకి జలగల్లాగా పట్టి పీడుస్తున్నారు నిరంతరం బీఆర్ఎస్ పార్టీకి నష్టం చేస్తున్నారు ఎంత దారుణానికి కొడిగట్టిరంటే ఆఖరికి నా ఓటంతో ప్రారంభమైంది అది నిజామాబాద్లో నా ఓటంలో కుట్రలు చేశారు ఆనాడే మనం రివ్యూ చేసుకుంటే బాగుండలేదు కానీ ఇప్పుడు అది ఎక్కడికి వచ్చింది కామారెడ్డిలో పెద్దసారి ఓడిపోయేదాకా వచ్చింది పరిస్థితి మూడోసారి ప్రభుత్వం పోయేదాకా వచ్చింది పరిస్థితి ఒక్కొక్క ఎలెక్ట్ అయిన ఎమ్మెల్యేను ఓడిపోయిన ఎమ్మెల్యేలు ప్రతిక్రమితులు మీరు మాట్లాడండి సంతోష్ రావు గారి బాధితులు నాకు మామూలుగా ఫోన్ చేస్తలేరు అచ్చా ఈ కంపెనీ పేరు బ్లూఫిన్ అట మోకిల పల్లారాయేశ్వర రెడ్డి అని అప్పుడు పంపిన మెసేజ్ చూస్తున్న పాతది బ్లూఫిన్ కంపెనీ మోకిల అయితే నేనేమంటున్నా అంటే ఇంత ఇంత స్పష్టమైనటువంటి నేను ఇస్తున్నా రేవంత్ రెడ్డి గారిని నేను ఛాలెంజ్ చేస్తున్నా మరి ఎందుకు మీకు మీ ఏసీబీఓలకు వీళ్ళ ఇండ్లు అడ్రస్లు దొరకలేవా ఏం అండర్స్టాండింగ్ ఎందుకు లేదు మీకు లేకపోతే మీరు చర్యలు ఎందుకు తీసుకుంటే నేను సూటిగా రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నా ఇక తర్వాత వారు ఏం చేస్తారన్నది నాకు సంబంధం లేదు ఇక నేను మాత్రం పర్టికులర్గా మళ్ళీ ఒకసారి నా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మా సొంత కుటుంబ సభ్యులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే నాకు ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు నేను రాజకీయాల్లోకి వచ్చాను తెలంగాణ ఉద్యమం కోసం వచ్చిన ఇవాళ నాకు నలభై ఏడు సంవత్సరాలు అంటే నా ఇరవై సంవత్సరాల జీవితం అంతా కూడా నేను బీఆర్ఎస్ పార్టీ కోసం కేసీఆర్ గారి కోసం తెలంగాణ జాగృతి కోసం తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ ఆడబిడ్డల కోసం నేను గడిపిన సడన్గా ఇవ్వాలా నీకేం సంబంధం బీఆర్ఎస్తో నువ్వెవరు అని చెప్పి సస్పెన్షన్ ఒకసారి పంపిస్తే చాలా బాధాకరంగా ఉంది పర్వాలేదు అయినా నాకు ప్రజలు ఉన్నారు నేను వాళ్ళ దగ్గర పోతా వాళ్ళతో పాటు ఉంటా కానీ బీఆర్ఎస్ పార్టీలు ఉన్న నాయకుల కార్యకర్తలకు రిక్వెస్ట్ చేస్తారు సోషల్ మీడియాలో వచ్చే పిచ్చి పిచ్చి పట్టుకొని ప్రజాప్రతినిధులు ప్రెస్ మీట్ పెట్టి నిన్న భవన్లో నేను నిన్న మొన్నటి రోజు వాళ్ళ మీద ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏమన్నా కేసీఆర్ గారికి నష్టం చేసిన పార్టీ ఉంటేంత ఎంత పోతే ఎంత అన్న సోషల్ మీడియాలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కొంతమంది దుర్మార్గులు ఉన్నారు సోషల్ మీడియా వింగు దూస్టోళ్ళు వాళ్ళ ముంగట విషయం కట్ చేసిరు ఏది కేసీఆర్ గారికి నష్టం చేసిన విషయం కట్ చేసి బీఆర్ఎస్ పార్టీ ఉంటెంత పోతెంత నేను అన్నా అని చెప్పి ప్రచారం చేస్తున్నారు నాదే పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఏళ్ళు నేను కష్టపడ్డా నేను తెలంగాణ జాగృతి పెట్టి ఇండిపెండెంట్గా పనిచేసినప్పుడు ఇండిపెండెంట్గా పనిచేసినప్పుడు ఓటేయమని ఎవరు చెప్పినా నేను బీఆర్ఎస్ పార్టీ కోటేయమని చెప్పినదా నా జీవితంలో ఇంతవరకు నేను ఇంకో పార్టీ కోటేయమని చెప్పలే ఇంకో పార్టీ కోటేయలే ఎట్లయితే కంప్యూటర్లో హార్డ్వేర్ ఉంటుందో అది బీఆర్ఎస్ పార్టీ సాఫ్ట్వేర్ తెలంగాణ జాగృతి శరీరం బీఆర్ఎస్ పార్టీ అయితే ఆత్మ జాగృతిగా పనిచేసినాం తెలంగాణ ఆత్మగా పనిచేసినాం మేము తెలంగాణ ఆత్మగౌరవం కోసం పనిచేసినాం తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీకలైనటువంటి బతుకమ్మ బోనాలను నిలబెట్టడం కోసం పనిచేసినాం ఆ కాంట్రిబ్యూషన్ ఏం లేదా నేనేం చేయలేదా పార్టీకి నిజామాబాద్ లో చికెన్ గున్యా వచ్చి బాధపడుతుంటే గల్లీ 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 తిరిగి రెండు వేల పద్దెనిమిదిలో ఒక్కొక్క ఎమ్మెల్యేకు ఎంత తిరిగినా అన్నది అక్కడ నిజామాబాద్ ప్రజలకు తెలుసు ఏం కాంట్రిబ్యూషన్ అన్నది ఓన్లీ హరీష్ అన్న సంత సంతానదే ఉన్నదా కాంట్రిబ్యూషన్ వీళ్ళు మేకవ్ అనే పులులు నానా వీళ్ళు మీ ముంగట నటిస్తారు అంతే బయట వాళ్ళ నిజస్వరూపం ఉంటుంది యాజ్ అ డాక్టర్గా రిక్వెస్ట్ చేస్తున్నా ఒకసారి ఆలోచన చేయండి వాళ్ళ గురించి నాకు వద్ద నాని పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేసి నో ప్రాబ్లం కానీ వాళ్ళని పార్టీలో ఉంచుకుంటే పార్టీ ఎట్లా అన్నది మీరు ఆలోచన చేసుకోండి ఇక అల్టిమేట్గా నేను చెప్పదలుచుకున్నది ఒకటే కలికాలం కాబట్టి అబద్ధాలు చెప్పేటోళ్ళది మోసం చేసేటోళ్ళది నడుస్తుంది టెంపరీగా వాళ్ళది నడుస్తున్నది వాళ్ళది నడిచింది విజయం సాధించరు కాబట్టి ఇవాళ సస్పెన్షన్ నాకు వచ్చింది బట్ నేను ఇదివరకు చెప్పిన మళ్ళీ చెప్తున్నా నేను కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతా ఖచ్చితంగా ఇంతకు ఇంత దేవుడు వాళ్ళకు అనుభవింపైస్తాడు మళ్ళీ ఏం ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు థ్యాంక్ యూ జై తెలంగాణ జై కేసీఆర్ జై తెలంగాణ జై కేసీఆర్ వన్ వన్ బై వన్ వన్ బై వన్ వన్ బై వన్ वन मिनट हिंदी लाइन बैठ नेशनल मीडिया मित्र अड़ा वन मिनट हिंदी आज तेलंगाना की बेटी होने के नाते पूरे देश की जनता के साथ मैं ये बात कहना चाहती हूँ पिछले बीस सालों के मेरे जिंदगी में मैंने हर दम हर वक्त बीआरएस पार्टी के उन्नति के लिए तेलंगाना जनता के उन्नति के लिए तेलंगाना के रैयतों के तेलंगाना के महिलाओं के तेलंगाना के युवाओं के उन्नति के लिए मैंने काम किया है और इस पूरे बीस साल के जिंदगी में मैंने अपने लिए कभी कुछ नहीं मांगा है लेकिन तेलंगाना की